నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలంలో రైతుల పొలాలు ఎండిపోతున్నాయి కాబట్టి సిద్దాపురం చెరువు నుండి నీళ్లు విడుదల చేసి పంటలను కాపాడాలని ఆత్మకూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు రోడ్డుకు అడ్డంగా ట్రాక్టర్లు పెట్టి రాస్తారోకో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్, మండల అధ్యక్షులు పి మహబూబ్ బాషా మాట్లాడుతూ రైతులకు చేతికొచ్చిన పంట ఎండిపోతున్న ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. వెంటనే నీటిని విడుదల చేసి రైతుల పంటలను కాపాడాలని, రైతులు నష్టపోకుండా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కాపాడండి రైతాంగాన్ని, మండలంలోని రైతాంగాన్ని కాపాడండి, మండలంలోని రైతాంగాన్ని కాపాడండి, మండలంలోని రైతాంగాన్ని. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం. సిద్దాపురం చెరువు నీళ్లను వెంటనే, సిద్దాపురం చెరువు నీళ్లను వెంటనే, సిద్దాపురం చెరువు చేయాలి, సిద్దాపురం చెరువు నీళ్లను వెంటనే కాపాడండి మా పంటలను, ఎండుతున్న పంటలను కాపాడండి, రైతాంగాన్ని కాపాడండి, రైతాంగాన్ని, మండలంలోని రైతాంగాన్ని కాపాడండి, మండలంలోని రైతాంగాన్ని కాపాడండి, మండలంలోని రైతాంగాన్ని.